సాహితీవేత్త లేక తత్వవేత్త?
నేను రాజకీయంలోకి వచ్చిన నేపథ్యం అనేది చాలా ఇష్టంగా దాన్ని అనుభవించాను. ఆ తర్వాత నన్ను నేను ప్రశ్నించుకోవడం మొదలుపెట్టాను.
ఏమని?
నేను పబ్లిక్ అంటే రాజకీయ రంగంలో వచ్చిన తర్వాత, అంతకుముందు నేను ఒక డాక్టర్ని. అయితే రాజకీయ రంగంలోకి వచ్చినప్పుడు డాక్టర్గా ఉన్నటువంటి నాలెడ్జి చాలదు అని నేను విశ్లేషించుకోవడం మొదలుపెట్టాను. అప్పుడు నాకు ఆ అర్హత లేదు అనిపించింది. ఆ అర్హత లేదు అంటే నాకు ప్రపంచం గురించి, చరిత్ర గురించి, గతాన్ని గురించి, సైన్స్కు సంబంధించినటువంటి ఆవిష్కరణల గురించి ఇవన్నీ తెలుసుకోకుండా నేను ఆ సీట్లో కూర్చోవటం అనేటటువంటిది భావ్యమా? ఆ నేపథ్యంలోనే నేను పుస్తకాలు కలెక్ట్ చేసుకోవటము, వీలైనప్పుడు చదువుకోవటము, అలా నాలెడ్జ్ డెవలప్ చేసుకుంటా వెళ్ళినటువంటి నేపథ్యం నాది. ఆ తర్వాత ఖాళీ సమయం వచ్చింది నాకు 2000 తర్వాత. ఆ సమయంలో నాకు అనిపించింది, నాలాగానే మిగతా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు చాలామంది ఉన్నారు అనేది అనిపిస్తూ ఉంది. ఆఖరికి మంత్రులు, ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళకు కూడా ఈ విషయాలు తెలుసా లేదా అని అనుమానం వచ్చి, నేను నేర్చుకున్నది, నేను అవగాహన చేసుకున్నది ఒక అక్షర రూపం ఇచ్చి దాన్ని రచన రూపంలో కనుక తీసుకువచ్చినట్లయితే అది భావితరాలకి అలా రికార్డుగా ఉండిపోతుంది. అది చదివారా లేదా అనేటటువంటిది కాకుండా నేను తృప్తి, నాకు తృప్తి, నేను ఆ కార్యక్రమం చేయటం అనేటటువంటిది నేను నాకున్నటువంటి ఆ సమయాన్ని వెచ్చించుకుని తప్పకుండా అది రికార్డ్ చేసి వెళ్ళాలి అని నేను అనుకుని మొదలుపెట్టినటువంటి రచనలు ఇవి. సో ఏ రచన చూసినా కూడా నాయి ఆ నేపథ్యంలో రేపు శాసనసభ్యుడో, మంత్రో, లేకపోతే ఇంకొక వ్యక్తో అయ్యేటటువంటి వ్యక్తికి అంతా క్రోడీకరించి ఒక చోటకి తీసుకొచ్చి, ప్రపంచం అంతా కూడా ఒక చోటకి తీసుకొచ్చి, ఒక పాలనా విధానాలు అనివ్వండి, లేకపోతే ప్రపంచాన్ని గతిని మార్చినటువంటి నాయకత్వము, తత్వవేత్తలు, వీళ్ళందరినీ తీసుకొచ్చి ఒక చోటకి పెట్టి అక్కడ వదిలేయాలి నేను. ఇది నా లక్ష్యం.
అంటే మీ అంతర్మథనం ఒక క్షీరసాగర మథనం లాంటిది.
ఏమైనా అనుకోండి, ఒక రకంగా ఆ రకమైనటువంటి వాతావరణంలో నాకు ఇది ఎలా కుదిరింది అనేది నాకు ఆశ్చర్యం. మీరు అన్నారు మీరు తత్వవేత్త లేకపోతే సాహిత్యవేత్త, అవి రెండు మాత్రం కాదు. నేను ఒక చేసుకున్నటువంటి అవగాహనకి ఒక రూపం ఇవ్వటానికి ఒక ప్రయత్నం చేసి నా తృప్తి కోసం నేను చేసినటువంటి రచనలుగా నేను భావిస్తాను. కానీ నేను ఆ స్థాయిలో మనిషిని అని చెప్పి నేను మాత్రం భావించట్లేదు.
అంటే స్థాయి చదివే రీడర్స్ డిసైడ్ చేస్తారు. బహుశా మీరు you are trying to keep yourself in a low profile. కానీ మీరు రాసిన అన్ని పుస్తకాలు, ఇప్పుడు ఒక చరిత్ర కొన్ని నిజాలు, తెలుగువారి చరిత్ర వేర్పాటువాదము, ప్రపంచ తత్వం నాయకత్వం, ప్రపంచ దేశాలు పాలనా వ్యవస్థలు, ఇటీవలే ప్రపంచ చరిత్ర. ఇన్ని పుస్తకాలు రాయడానికి ఓర్పు కావాలి, దానికి తగినంత నాలెడ్జ్ కావాలి, తగినంత సమయం కేటాయించాలి. మీరు రాజకీయాల్లో ఉంటూ కూడా ఇవన్నీ ఎలా చేయగలిగారని మాకు ఆశ్చర్యం కలుగుతుంది.
నాకే ఆశ్చర్యం కలుగుతుంది ఒక్కోసారి. కాకపోతే నాలో ఉన్నటువంటి ఆ కసి ఏంటంటే, అరే వీళ్ళంతా ఒక దానికి ఫోర్వర్డ్గా నేను రాసుకున్నాను. వాళ్ళు రాజకీయాలు అని అంటే ఎమ్మెల్యే అవ్వటం, ఎంపీ అవ్వటము, డబ్బు సంపాదించడం, మళ్ళీ ఖర్చు పెట్టడం, వనరులన్నీ కూడా దోసుకోవటము, అధికారుల మీద పెత్తనం చెలాయించడం, విలాసవంతమైన జీవితం కలపటం, టీవీల్లోనూ వాటిలోనూ కనపడటం, ఇవి చేస్తున్నటువంటిది నాకు కొంచెం అసహ్యం ఒక రకంగా అనిపించింది.
అదే ఇంగ్లీష్లో అంటారు కదా, politics is the last resort of a scoundrel అని. అలా అనిపించిందా?
అయితే politics is the driving force for any development, for any ముందుకు వెళ్ళటానికి, ప్రపంచం గమనం ముందుకు వెళ్ళటానికి అధికారం అంటే మళ్ళీ పాలిటిక్స్, అధికారంలో ఉండటం అనేటటువంటిది ఇది చాలా అవసరం.